లోక నాయకుడు కమల్ హాసన్ హీరోగా లెజెండరీ డైరెక్టర్ Mani Ratnam దర్శకత్వంలో తెరకెక్కిన సినిమా Thug Life. ఈ సినిమాలో Simbu మరో ప్రధాన పాత్రలో కనిపించగా Trisha, Abhirami హీరోయిన్లుగా నటించారు. అప్పుడెప్పుడో కమల్, Mani Ratnam కలిసి నాయగన్ సినిమా చేశారు. ఇప్పుడు మళ్లీ 37 ఏళ్ల తర్వాత వీరిద్దరి కలయికలో వస్తున్న సినిమా కావడంతో Thug Life సినిమాపై అందరికీ భారీ అంచనాలున్నాయి. ఆ అంచనాలను ఇంకాస్త పెంచుతూ Thug Life సినిమాను చిత్ర యూనిట్ మొత్తం ఎడతెరిపి లేకుండా ప్రమోషన్స్ చేస్తుంది. అందులో భాగంగానే పలు నగరాలను తిరిగి Thug Life గురించి మాట్లాడుతున్నారు. అయితే Thug Life ప్రమోషన్స్లో భాగంగా బెంగుళూరులో ఓ ఈవెంట్ చేయగా ఆ ఈవెంట్లో కమల్ హాసన్ కన్నడ భాష గురించి చేసిన కామెంట్స్ కన్నడిగులను తీవ్రంగా నిరాశ పరిచిన సంగతి తెలిసిందే. కన్నడ భాష కూడా తమిళ భాష నుంచే పుట్టిందని కమల్ చేసిన వ్యాఖ్యలు వారిని తీవ్ర ఆగ్రహానికి గురి చేశాయి. ఈ విషయంలో కమల్ క్షమాపణలు చెప్పాల్సిందేనని, లేకపోతే అతని సినిమాను కర్ణాటక రాష్ట్రమంతటా బ్యాన్ చేస్తామని హెచ్చరించినప్పటికీ కమల్ మాత్రం తానేం తప్పు మాట్లాడలేదని, క్షమాపణ చెప్పేది లేదని భీష్మించుకుని మరీ కూర్చున్నాడు. అందులో భాగంగానే రిలీజ్లో భాగంగా తన సినిమాకు రక్షణ కల్పించాలని కర్ణాటక హైకోర్టును ఆశ్రయిస్తే కర్ణాటక హైకోర్టు కూడా కమల్ను కన్నడ ప్రజలకు క్షమాపణ చెప్పమని ఆదేశాలిచ్చింది. కానీ ఇప్పటివరకు కమల్ క్షమాపణలు చెప్పింది లేదు. Thug Life రిలీజ్కు మరి కొన్ని గంటలు మాత్రమే టైముంది. అయితే ఈ సినిమా గురించి Kollywood మీడియాలో ఓ వార్త ప్రచారమవుతుంది. Thug Life సినిమాను కన్నడలో బ్యాన్ చేయడం వల్ల ఈ సినిమాకు సుమారు 15 కోట్ల రూపాయలు నష్టం వచ్చిందని ట్రేడ్ వర్గాలంటున్నాయి. వారం తర్వాత కన్నడలో Thug Life రిలీజయ్యే ఛాన్సుంటుందని టాక్ వచ్చినప్పటికీ ఇప్పుడు పరిస్థితులు చూస్తుంటే అది కుదిరే పనిలా కనిపించడం లేదు. మరి Thug Life సినిమాకు కర్ణాటక ద్వారా వచ్చిన నష్టాన్ని మిగిలిన ఏరియాలు పూడ్చి కమల్ను గట్టెక్కిస్తాయా అన్నది చూడాలి. కమల్ మాత్రం ఈ సినిమాపై చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాడు. నాయగన్ సినిమాను మించి Thug Life ఉంటుందని చెప్తున్నాడు.